హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మంచి న్యూ మోడల్ అండి శారీస్ అయితే, మంచి కలెక్షను, చాలా బాగుంది. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉంది బాందిని శారీస్ కూడా, చాలా బాగుందండి శారీ అయితే. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి శారీ అయితే. లుక్ వైజ్ అయితే చూడండి ఎలా ఉందో, ఇలా వస్తుంది శారీ అయితే. చాలా అంటే చాలా బాగుందండి. పళ్ళు కూడా ఇలా వస్తుంది. మంచి కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. బాందిని అండ్ కట్ వర్క్ మోడల్స్లో వస్తుంది. ఫుల్ ట్రెండింగ్ కదా అండి కట్ వర్క్ మోడలు, అందుకే చాలా బాగుంది. ఈరోజు కలెక్షన్ అయితే ఈ శారీస్లో ఓన్లీ శారీ కలర్ మాత్రం లావెండర్ ఉంటుందండి, బార్డర్ మాత్రం చేంజ్ అవుతూ వస్తుంది. అన్ని శారీస్ ఓన్లీ ఫోర్ కలర్స్ ఉన్నాయండి ఇందులో. ఫోర్ కలర్స్లో శారీ మాత్రం సేమ్ కలర్ వస్తుంది, బార్డర్ మాత్రమే మారుతుంది. మీకు ఏదైతే సూట్ అవుతుందో ఆ బార్డర్ది తీసుకోండి. శారీ మాత్రం లావెండర్ కలర్ వస్తుంది. ఇలా కట్ వర్క్, మిర్రర్ వర్క్ అండి. మిర్రర్ అంటే రియల్ మిర్రర్ కాదు, మళ్ళీ రియల్ మిర్రర్ రాలేదనుకోవద్దు. మంచి లావెండర్కి విత్ మస్టర్డ్ ఎల్లో అండి, చాలా బాగుంది. నేను వేర్ చేసిన శారీ రెడ్ బార్డర్ వస్తుంది, ఇది మాత్రం సేమ్ లావెండర్ సేమ్ కలర్ పడుతుందండి వీడియోలో మాత్రం. ఫ్యాబ్రిక్ అయితే మోస్ట్ షిఫాన్ అండి, కొంచెం సిల్క్ మిక్స్ అయినట్టుగా ఉంది. సిల్క్ షైనింగ్ ఉందండి, మంచి షైనింగ్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, షైనబుల్ అనమాట, చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు, పై బార్డర్ కింది బార్డర్ సేమ్ వస్తుందండి. కట్ వర్క్ ఇక్కడికి ఎండ్ అవుతుంది, పళ్ళు సైడ్ కదా ఇలా ఉంటుంది. మిర్రర్ వర్క్, మిర్రర్ అంటే ఇది ఊడిపోయే మిర్రర్ కాదండి, స్టిచ్చింగ్ చేశారు మిర్రరు. ఇది స్మూత్ది మిర్రర్ డిజైన్ కానీ స్మూత్ ఉంటుంది. ఇలా టూ టైప్ వస్తుంది. ఇలా వస్తుందండి శారీ అయితే.
ఆల్ ఓవర్ అయితే ఇదే డిజైన్ బాందిని డిజైన్ వస్తుంది. ఇలా కట్ వర్క్ వస్తుంది. ఇలా రెండు లైన్లు అయితే ఉంటుందండి లేస్ అయితే, మిర్రర్ వర్క్ అయితే సేమ్ కలర్ అండి వీడియోలో కూడా. అందరూ బ్లౌజులు అడుగుతున్నారండి. బ్లౌజులు వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా పెడతానండి. ఇప్పుడైతే బ్లౌజుల స్టాక్ అయితే లేదండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, చాలా బాగుంది. చిన్న చిన్న బాందిని డిజైన్ వస్తుంది. మనకి ఇక్కడ బార్డర్లో ఇచ్చారు చూడండి డాట్స్, వైట్ వైట్గా ఇలా వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. Most chiffon and silk mix అయినట్టుగా కొంచెం షైనింగ్ అయితే చాలా బాగుంది. షైనబుల్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అయితే. ఇలా లావెండర్కి విత్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అండి, చాలా బాగుంది. ఇలా వస్తుందండి. Six fifty all over India free shipping ఉంటుంది. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ అండి, రీజనబుల్ ప్రైస్. మంచి ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కలర్స్ ఓన్లీ ఇందులో ఫోర్ కలర్స్ అండి. నేను వేసుకున్న శారీ కలరు రెడ్ అండి బార్డర్ అయితే. Next colour lavender with jamun colour అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్కి మాత్రం కట్ వర్క్ డిజైన్ వచ్చింది. సిక్స్ ఫిఫ్టీ అండి, all over India free shipping ఉంటుంది. ఫోటో చూడండి, ఇలా వస్తుంది లుక్ అయితే, సూపర్ ఉంది. పింక్ అండి, పింక్ లావెండర్ చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఉన్న ఫోర్ కలర్స్ అయినా మంచి కలర్స్ తీసుకొచ్చానండి. అన్ని కలర్స్ బార్డర్కి సెట్ కావని అన్ని డార్క్ కలర్స్ అండి. Six fifty all over India free shipping.
నెక్స్ట్ ఈ శారీ అండి, మెరూన్కి విత్ రామా బ్లూ అండి. రామా బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. సాటిన్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ అయితే. ఆల్ ఓవర్ సీక్వెన్సీ ఉంటుంది బ్లౌజ్లో మాత్రం. మంచి డిఫరెంట్ అండి బ్లౌజ్ ఇది. శారీ అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. నేను ఎక్కువ జార్జెట్ షిఫాన్లోనే ఎక్కువ తెస్తా, డోలాలో చాలా తక్కువ తీసుకురావడం. పళ్ళు పాటు వచ్చి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే ఇలాగే ఉంటుంది. పై బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. షోల్డర్ బార్డర్ ఇలా చిన్నగా ఇచ్చారు. ఇలా ఉంటుందండి. సేమ్ ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అయితే సాటిన్ బార్డర్ వస్తుంది. ఇందులో హైలైట్ బ్లౌజ్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. తీసుకున్న తర్వాత మీకు తెలుసుద్ది. మనకి బ్లౌజ్ కూడా వేరే శారీస్ కూడా యూజ్ అయిద్దండి, అంత బాగుంది బ్లౌజ్ అయితే. ఆల్ ఓవర్ సీక్వెన్స్ అండ్ ఇలా గోల్డెన్ కలర్లో బుట్టీస్ వచ్చాయండి. ప్రింట్ అనేది ఎక్కడా లేదు బ్లౌజ్లో. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా సేమ్ ప్రైస్ అండి, సిక్స్ ఫిఫ్టీ. ఇలా ఉంటుంది లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. డార్క్ మెరూన్ కలరు, డార్క్ జామున్ లాగా కూడా ఉంది. సిక్స్ ఫిఫ్టీ అండి ఈ శారీ కూడా. All over India free shipping ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అండి, eight one six nine zero four zero two five జీరోకి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి పేమెంట్ వేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. చాలా బాగుందండి కలర్స్ అయితే. సేమ్ బార్డర్ ఎలాగైతే ఉందో రెడ్ కలర్ శారీ, రెడ్కు విత్ గ్రీన్ ఇచ్చారు బ్లౌజ్ అయితే. హైలైట్ ఉందండి. మంచి లీఫ్ గ్రీను, చాలా బాగుంది.
శారీ ఫ్యాబ్రిక్ అయితే హైలైట్ అండి. మనం ఎలా అయినా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి. జర్నీస్ కూడా చాలా బాగుంటుంది శారీ. అండ్ శారీ వేర్ చేసిన తర్వాత గ్రాండ్ లుక్ అయితే వస్తుంది బ్లౌజ్ వల్ల. చాలా బాగుంది శారీ, మిస్ చేసుకోవద్దండి. Six fifty all over India, six fifty అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. నెక్స్ట్ రాణి అండి, మంచి రాణి పింక్, చాలా బాగుంది. మనకి బ్లౌజ్ కలర్స్లో ఇలా టజిల్స్ అయితే ఇచ్చారు. అండ్ ఈ లైన్స్ ఉన్నాయి చూడండి, సిల్వర్ లైన్స్ ఇలా వచ్చింది డిజైన్ పళ్ళు పాటుకు మాత్రం. ఇది వచ్చేసి బ్లౌజ్, రామా గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. హైలైట్ ఉందండి శారీ అయితే. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ అండి, all over India free shipping ఉంటుంది. నెక్స్ట్ శారీ అండి, ఇది వన్ పీస్ మాత్రమే మిగిలిందండి. బ్లాక్ గ్రే కాంబినేషన్ అండి బ్లౌజ్ అయితే. ఈ బ్లౌజ్ కూడా చాలా హైలైట్ ఉంది. శారీ అయితే ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది. ఇలా వస్తుందండి శారీ డిజైన్ అయితే. ఇలా సీక్వెన్సీ ఉంటుంది బార్డర్లో, డబల్ సీక్వెన్సీ అండి. ఈ బార్డర్లో ఉంది అండ్ ఇలా పైకి కూడా ఉంది సీక్వెన్సీ. ఇలా ఉంటుంది శారీ అయితే. ఓన్లీ వన్ పీస్ ఉందండి ఇందులో. ఇందులో నేను ఫస్ట్ కూడా ఈ శారీకి బ్లౌజ్ ఆఫర్ పెట్టాను కదా, సో ఆఫర్ పెట్టిన శారీస్కి మాత్రం బ్లౌజ్ ఇస్తానండి. ఫస్ట్ పెట్టాను, అదే కంటిన్యూ చేస్తాను. ఆఫర్ పెట్టాను కదా అప్పుడు బ్లౌజ్ అయితే. ఈ శారీలో బ్లౌజ్ అయితే ఇదండి, సీక్వెన్సీ ఉంటుంది బ్లౌజ్లో, ఇలా వస్తుంది. కొంచెం డిఫరెంట్గా కావాలంటే ఇది కూడా గ్రేనే అండి, సేమ్ కలరే. ఇప్పుడు చూపించిన బ్లౌజ్లో ఏదైతే వచ్చిందో అదే కలరు. ఫ్యాబ్రిక్ అయితే కొంచెం జిమ్మిచూ అంటారు చూడండి, ఆ టైప్ ఉంది. వర్క్ వచ్చిందండి బ్లౌజ్లో, చాలా బాగుంది. ఈ శారీతో పాటు ఈ బ్లౌజ్ ఫ్రీ ఇస్తానండి. ఇలా అయితే ఉంటుంది లుక్ వైజ్. బ్లాక్కి గ్రే కాంబినేషన్ చాలా బాగుంది.
ఇలా వస్తుందండి, చాలా బాగుంది. వన్ మీటర్ అయితే ఖచ్చితంగా ఇస్తానండి బ్లౌజు. ఏ సైజ్ వాళ్ళకైనా సరిపోతట్టు అయితే ఇస్తాను. ఈ శారీకి మాత్రమే అండి ఓన్లీ ఈరోజు అయితే, అన్ని శారీస్కి అయితే లేవండి. ప్లీజ్ బ్లౌజెస్ వచ్చిన తర్వాత మాత్రం అందరికీ ఇస్తానండి. ఈ శారీకి ఫస్ట్ కూడా పెట్టానండి బ్లౌజు, అందుకే మళ్ళీ పెట్టాను ఇదే శారీకి. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే, చాలా బాగుంది. వేరే శారీస్కి కూడా యూజ్ అయిద్దండి, అంత బాగుంది. సిక్స్ హండ్రెడ్ అండి, all over India free shipping. ఈ శారీకి మాత్రం బ్లౌజ్ ఫ్రీ ఉంటుందండి. ఇది ఉంది చూడండి గ్రే కలర్లో, ఇలా ఈ డిజైన్ ఇందులో మ్యాచ్ అయిద్ది నేను ఇచ్చే బ్లౌజ్ అయితే. సేమ్ ఈ శారీలో బ్లౌజ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి, సేమ్ కలరు. కొంచెం ఇది డబల్ కలర్ షేడ్ షేడ్లో ఉంది, ఇది మాత్రం సింగిల్ కలరు, గ్రే కలరే. ఓకేనా? సో ఈరోజు అయితే కలెక్షన్ ఇంతే అండి. ఎక్కువ కలెక్షన్ చూపించి బోర్ కొట్టొద్దండి మీకైనా నాకైనా. ఏం తీసుకోవాలో కూడా అర్థం కాదు శారీస్ అయితే, నేను అందుకే తక్కువ చూపిస్తాను. ఓకేనా? Thank you, bye అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి.